ఆత్మబంధువులందరికీ నమస్కారం. గ్రంథాలయ కార్యక్రమానికి అందరికీ స్వాగతం మిత్రులారా. మొదటిగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ప్రణామాలు తెలియజేసుకుంటూ, నా పేరు మాలతి, హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. మరి గ్రంథాలయ కార్యక్రమంలో భాగంగా మనం టార్కమ్ సిర్డారియన్ గారి సనాతన ప్రజ్ఞను నేర్పించటం ఎలా అనే పుస్తకం ద్వారా వివేక బోధకులకు శిక్షణ, అంటే ఎవరైతే బోధన చేస్తున్నారో వారికి ఒక ట్రైనింగ్ లాంటి సబ్జెక్ట్ని మనం తెలుసుకుంటున్నాము. ఎందుకంటే అందరం బోధకులుగా ఎదగటానికి వచ్చి ఆ మార్గంలో ప్రయాణిస్తున్నాం కాబట్టి ఈ సబ్జెక్టు మనకి నిజంగా ఎంతో ఎంతో అద్భుతమైన అవకాశంగా ఉంటుంది. ఈ బుక్ ఎవరైనా చదవకపోతే ఇంకా చదవాలని కూడా కోరుకుంటున్నాము. బోధన అంటే ఏమిటి అనే అంశం ఈ నేర్చుకుంటూ మరి దీంట్లో మరి ఏడు ఆశ్రమాలు ఉంటాయనేసి, ఆ ఏడు ఆశ్రమాలు ఏమిటయ్యా అంటే రాజకీయం, విద్య, మరి తత్వశాస్త్రం, మరి సైన్స్ అండ్ టెక్నాలజీ, కళలు అంటే ఆర్టు, మతము, ఆర్థిక సంబంధాలు, ఇలా అనేక రకాలైనవి ఉన్నాయి అని తెలుసుకున్నాం. మరి అవి ఎక్కడి నుంచి వస్తున్నాయంటే ఏ ఆశ్రమాలు యుగాల తడబడి కూడబెట్టిన గొప్ప వివేక మూలాలు. ఇప్పుడిప్పుడే వచ్చినవి కాదు, యుగాలుగా జరుగుతున్నవే. మీరు మామూలుగా కూడా మన పురాణాల్లోనే చూసుకున్నా లేదా క్రిస్టియనిజంలో చూసుకున్నా అక్కడ కూడా ఒక రాజు ఉన్నారంటే ఆ రాజు దగ్గర ఒక గురువు ఉండి ఆ జ్ఞానాన్ని మరి ఆర్థికం వైపు సలహాలు ఇచ్చే వాళ్ళకి, లేకపోతే యుద్ధాలకు సలహాలు ఇచ్చేదానికి, ఇలా ప్రతిదానికి కూడా గురువు ఉండేవారు. అంటే అలా అది ఎన్నో తరతరాల నుంచే కాదు, యుగ యుగాల నుంచి వచ్చినదే అని చెప్తున్నారు ఈ సాంప్రదాయం. మహాత్ములు, చౌహానులు, ఆరవ ఏడవ స్థాయి ఉపదేశం పొందిన గొప్ప అధినేతలు వాటిని చుట్టూ ఉండి మరి ఒక ఆశ్రమాన్ని తయారు చేస్తారు అని చెప్తున్నారు. ఒక్క ఆశ్రమం అంటే ఇప్పుడు ఆర్థిక శాస్త్రం ఉంటుంది, ఆర్థిక శాస్త్రానికి పర్టికులర్గా ఒక డిపార్ట్మెంట్, దాన్ని నడిపించే అధినేతలు అంటే అధినేతలు అంటే హయ్యర్ వరల్డ్స్ నుంచి వచ్చిన మాస్టర్స్. ఇంకా చౌహాన్లు అంటే ఇప్పుడు మీరు బుద్ధిజం యొక్క సాధన చేసిన వాళ్ళకైతే అక్కడుండే పరమ గురువుల్ని లో ఉన్న వాళ్ళని చౌహాన్లు అలా కూడా అంటుంటారు. అంటే ఎంతో వైట్ బ్రదర్హుడ్ మాస్టర్స్ అనుకోండి, ఇంకా ఎవరైనా అనుకోండి, మొత్తం మీద ఇదంతా మూలం ఎక్కడికి కనెక్ట్ అయి ఉంటుందంటే సంబాల మూలానికి కనెక్ట్ అయి ఉంటుంది అని చెప్తారు. యూనివర్స్ నుంచి వచ్చే అది సంబాల అనే చైతన్య శక్తి గ్రహిస్తుంది. మనం మామూలుగా ఫిజికల్గా అనుకుంటే సంబాల అనేది హిమాలయాల్లో ఒక కంటికి కనిపించని ప్రదేశాల్లో ఎంతో యోగుల ఋషుల యొక్క దగ్గర ఉంటుంది అని చెప్తా ఉంటారు కదా. ఆ సంబాల శక్తి అనేది ఏదో ఒక్క చోటే ఉంటుంది అని కాదు, అది ఎప్పుడు ఎక్కడికి కావాలో అక్కడి నుంచి ఆ జ్ఞానాన్ని, శక్తిని, కాంతిని పంపించేస్తూ ఉంటుంది. అది ఎలా పంపిస్తుందో మనం తెలుసుకుందాం ఇప్పుడు. ఆ సంబాల మూలం నుండి కూడా ఎలా వస్తుందంటే, ఒక సూర్యుడి దగ్గర నుంచి, నక్షత్రాల మండలాల నుంచి జ్ఞాన వివేకాలను గ్రహించిన ఆ వ్యక్తులు ఆ జ్ఞానాన్ని ఈ ఆశ్రమాల ఉపయోగానికి ఉపయోగిస్తారు. ఆశ్రమం అంటే ఏదో కుటీరం కాదు ఫ్రెండ్స్, ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఇక్కడ వాళ్ళు చెప్పేదనమాట. ఆర్థిక శాస్త్రం అయితే ఆర్థికం, రాజకీయం అయితే రాజకీయం, అట్లాగనమాట. వీటి మీద కూడా ఎంతోమంది ఋషులు, యోగులే కదా వాటి మీద ఆ శాస్త్రాలు కూడా రచించిన వాళ్ళు. సో మనుషులు ఈ అధిష్టాన వర్గానికి, మరి ఈ యొక్క చౌహాన్లకి, ఆ యొక్క గురుమండలికి అధీనంలో ఉంటారు. అంటే బంటులుగా కాదు, వారి యొక్క మెసేజెస్ని, వారి యొక్క జ్ఞానాన్ని తీసుకుని అందరికీ పంచటానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు. నేను ముందే చెప్పుకున్నా కదా, ఎన్నో జన్మల్లో వీరు సిద్ధమై ఉన్నారు కాబట్టి ఆ జ్ఞానాన్ని వీరి ద్వారా స్వీకరించి వీరు ఆ పనులు చేయటానికి జన్మలు తీసుకున్న వాళ్ళని అర్థం. సో వీళ్ళు విద్యకు, రాజకీయానికి, విజ్ఞానానికి ఇలా అన్ని డిపార్ట్మెంట్లో కూడా గొప్ప మాస్టర్లని జన్మ తీసుకునేలాగా చేసి ఆ డిపార్ట్మెంట్స్కి ఆ జ్ఞానాన్ని పంచడం అనేది జరుగుతూ ఉంటుంది. సో సంబాల హృదయ స్పందన ప్రకారం ఇది చక్రీయంగా అంటే ఇలా వలయాకారంగా తిరుగుతూ తిరుగుతూ ఆ జ్ఞానం వారి దగ్గరికి ఫైనల్గా వెళ్తూ ఉంటుంది. అంటే అంత చౌహాన్ నుంచి, యుగ పురుషుల నుంచి వచ్చి మానవ సాధారణ మానవుడి దగ్గర దాకా కూడా వెళుతుంది అని చెప్తున్నారనమాట. ఇది ఒక చక్రం లాగా వెళ్ళి వెళ్ళి అందరి దగ్గరికి వెళ్తుంది. సో ఈ ప మనం అనుకున్నాం కదండి, ఒక పటంలాగా రాసి చూపించారు మనకి అని చెప్పేసి. దాంట్లో ఇంకొక రెండవ వలయం ఉంది కదా, అదేంటయ్యా అంటే కాలరహిత వివేకపు వలయం అంటారంట దాన్ని. అంటే దానికి కాలం అనేది లేదు, అంటే ఎప్పుడు స్టార్ట్ అయిందో చెప్పలేం, ఎప్పుడు ఎండ్ అవుతుందో చెప్పలేం, దాన్నే కాలరహితం అంటారు. సో అది సంబాలా ప్రకాశం. సో సంబాలా యొక్క దివ్య కాంతి జ్ఞానంతో నిండినది అని అర్థం. ప్రతి చోటుకు ప్రతి దానిలోనూ ప్రసరించే ప్రేమ కాంతి శక్తుల ప్రకాశం అది. కానీ అది రూపం ధరించినప్పుడు మరి ఏ డిపార్ట్మెంట్కి కావాలో దానికి సంబంధించినట్టుగా ఆ ఆశ్రమానికి తగ్గట్టుగా ఆ జ్ఞానం అనేది వెళ్ళిపోతుంది అని చెప్తున్నారనమాట. సో ఇక్కడ అనేక రకాల అభిప్రాయాలు, నియమాలు, సూత్రాలు అవన్నీ కూడా ఆ సంబాలా నుంచే వచ్చినాయి అని గుర్తించుకోండి అని చెప్తున్నారనమాట. ఆ సంబాల అనేది ఈ భూమండలానికి ఒక హృదయ కేంద్రం లాంటిది. మన హృదయంలోంచి ఏదన్నా స్పందన వస్తేనే మనం రియాక్ట్ అవుతాం చూడండి. అలాగే ఏ డిపార్ట్మెంట్స్లోకైనా ఆ దివ్య జ్ఞానం వచ్చిందంటే సంబాలతో కనెక్ట్ అవ్వకుండా, ఈ విశ్వం నుంచి రాకుండా ఏదీ జరగలేదు ఈ ప్రపంచంలో అని తెలుసుకోవాలి. ఇక బోధనలో బోధించే విధానం దాని గురించి చెప్తూ బోధనను చాలా తేలికగా బోధించవచ్చు. అది మతపరమైనదైనా శాస్త్రీయపరమైనదైనా అన్నిటికీ ప్రతిస్పందన ఒక ప్రతిబింబంలా ఉంటారు మీకు అంతే. ఎందుకంటే ఒక అద్దం ఉంది, ఆ అద్దంలో ఎవరు కనిపిస్తారు, ఎదుటిగా ఎవరున్నారో ఆ వ్యక్తే ప్రతిబింబిస్తారు. మీరు ఒక జ్ఞానాన్ని ఇక్కడ పంచుతున్నారంటే మీ యొక్క మీరు ప్రతిబింబం మాత్రమే. పంచేది ఎక్కడి నుంచి? డైరెక్ట్గా శంబాలా నుంచి, ఆ గురుమండలి నుంచి, ఆ చౌహాల్ నుంచి మీ ద్వారా ప్రవహిస్తోంది. కాబట్టి అది సునాయాసంగా మీరు నుంచి ప్రవహించిపోతుంది. ప్రతి ఒక్కరూ తమను తాము విశ్లేషించుకుని, అన్వయాలు చేసుకుని, ఆదేశాలను విశ్లేషణ చేసుకుని దాన్ని హృదయ స్పందనగా మీరు అందిస్తారు. కనుకనే అది చాలా సునాయాసంగా మీ ద్వారా ప్రవహిస్తుంది అని తెలియచేస్తున్నారనమాట. అంటే ఆ యొక్క ఒక గురువు దగ్గరతోటో, మీలో నుంచి వచ్చిన ఆ హృదయ స్పందనతోటో, మీకు వచ్చిన మెసేజ్ తోటో మీరు ఒక భక్తి భావంతో దాంతో ఐక్యమైపోయి అదే మీరుగా మారిపోతారంట. అలా వై అలా అయిపోయినప్పుడు బోధనలో మూడవ విధానం చాలా ఇంకొక విధానం ఉందంట, గాఢమైంది. ఏంటయ్యా అంటే నీ మనస్సు నుంచి యాంటీనాల్లాగా రెడీ అయ్యి, ఇప్పుడు టీవీకి యాంటీనాలు ఉండేవి, రేడియోకి యాంటీనాలు ఉండే, అలాగే మన నుంచి ఈ సహస్రారం గుండా కొన్ని రేస్ కనెక్ట్ అయ్యి ఉంటాయన్నమాట. మన సెవెన్ బాడీస్ని రిసీవ్ చేసుకుంటారు రిసీవర్స్ లాగా. అది మూడవ పద్ధతి. ఒకటి, వాళ్ళు మన నుంచి ప్రవహించేస్తూ ఉంటారు ఒక అద్దంలో ప్రతిబింబంలాగా. రెండోది, మనం వాటిలన్నింటినీ విశ్లేషించుకుంటూ దా అదే భక్తి భావంతో మమేకమైపోయి అదే మనమైపోయి ప్రసరింపచేస్తాం. మూడోది, మన యాంటీనాలు రియాక్ట్ అయిపోతాయి, మనం మాత్రం ఇక్కడ శూన్యంగా ఉంటాం. అక్కడ మనం మాట్లాడుతూ ఉంటామంట, కానీ ఆ మాటలు మనవే కాదట. మన లోపల నుంచి మొత్తం ఆ జ్ఞానం అలా వారి ద్వారా ప్రవహిస్తూ వస్తుంది. అంటే లైక్ టీవీ ఛానల్స్ మారిస్తే ఏ ఛానల్లో మనకి సెట్ అయితే దాంట్లో వచ్చేవన్నీ చూడగలుగుతాము. మన ఏ స్థితిలో ఏ యాంటీనా కనెక్ట్ అయ్యి ఉంటుందో ఆ యాంటీనా ద్వారా ఆ నాలెడ్జ్ అందుతుంది. అంటే ఎవరి యాంటీనాలు మరి రాజకీయానికి సంబంధించిన నాలెడ్జ్ తీసుకుని ఉండా ఉండాల్సింది ఉందో, ఏ యాంటీనా ఎవరిది మరి మతపరమైనది తీసుకోవాల్సింది ఉందో, మరి ఏ యాంటీనా సైన్స్ అండ్ టెక్నాలజీ, ఇట్లాగా వారి వారి స్థితులను బట్టి వారు తీసుకుంటారు. సో వారు మాట్లాడుతున్న ఆ మాటలు వారివి కానే కావు, ఆ యొక్క యూనివర్స్ నుంచి వచ్చేవి అంటారట. జీసస్ చెప్తాడట, నా మాటలు నావి కావు నా తండ్రివి అని చెప్తాడట. అదే ఇది అని మీనింగ్ చెప్తున్నారనమాట. ఈ మూడవ స్థాయి చేరాలంటే మాత్రం అనేక జన్మల ధ్యానము, యోచన, మరి సాధన అండ్ త్యాగపూర్వక సేవలు ఉన్న వాళ్ళే ఇంత అద్భుతంగా ఎదుగుతారు అని చెప్తున్నారనమాట.
సో అలా ఉంటుంది ఫ్రెండ్స్. మూడు మూడు స్థాయిల్లో ఆ బోధన అనేది మన దగ్గరికి ఎలా మన నుంచి వెళ్తుందో చెప్పారు. ఇప్పుడు మరి బోధనలో కొన్ని లక్షణాలు ఉంటాయండి ఫ్రెండ్స్. ఇందులో ఎన్ని పాయింట్స్ చెప్తారంటే, అందుకే మీకు మొదట్లోనే ఎపిసోడ్లో బుక్ పెన్ను పెట్టుకోండి ఈ ఎపిసోడ్స్ వినేటప్పుడు అని చెప్తూ ఉంటాను అనమాట. సో మనల్ని మనం చెక్ చేసుకోవడానికి, మనల్ని మనం కరెక్ట్ చేసుకోవడానికి, మరింత అభివృద్ధి చెందడానికి ఉపయోగించుకోవాలి ఈ పుస్తకాన్ని మనం. సో బోధనలో ఏడు లక్షణాలు ఉన్నాయంట. అవేంటో మనం తెలుసుకుందాం. మీరు బోధన వినటం అంటే ఆ మెసేజ్ మనకు వస్తుందా, లేదంటే ఎవరన్నా చెప్తున్నప్పుడు ఆ బోధన వినటంతోనే మనం ఉత్సాహంతో నిండిపోతామంట. అరే ఇంతవరకు ఇలాంటిది వినలేదు, అవును కదా, నేను ఇన్ని జన్మల నుంచి ఎదురు చూసింది ఇదే కదా నేను వినాలనుకున్నాను అని ఆ క్షణంలోనే ఒక ఆనంద పారవస్యం మనకు వచ్చేస్తుంటుందంట. అంటే హఠాత్తుగా మీలో ఒక తీవ్రమైన మార్పు జరిగిపోతుంది. అంటే నేను ఇది ఇంకా చేసేయాలంతే, నేను ఇలా మారిపోవాలంతే, నేను ఇది విడిచిపెట్టేయాలంతే అని అలా ఆ క్షణంలోనే మనలో ఒక మార్పు వచ్చేస్తుందంట. ఫర్ ఎగ్జాంపుల్ అంటే వేరే వాళ్ళని చెప్పే కంటే మరి నాది నేనే చెప్తే బాగుంటుంది. నేను ధ్యానంలోకి వచ్చి ఐదు రోజులు ధ్యానం నేర్చుకున్నా. తర్వాత మరి నాకు నేర్పించే మేడంకి ఎక్స్పీరియన్స్లు వస్తూ ఉండేవి. మరి ఐదు రోజులు అయిపోయాక నేను చెప్పాల్సింది అయిపోయింది, మీరు ఇంటి దగ్గర చేసుకోండి అంటే కాదు మీ దగ్గరికి వస్తామన్నారు. వారు మరి ప పత్రిజీ ఫోటో చూపించారు. ఇంత చిన్న పుస్తకంలో ఉన్న పత్రిజీ ఫోటో, ఇది ఎక్కడో చూసేనా అనుకుంటూ ఇంటికి వెళ్ళి మరి గుర్తు చేసుకుని ట్రై చేస్తే నాకు తమిళనాడులో ఒక పాంప్లెట్ చేతికి అందింది. నేను ఆ పాంప్లెట్లో ఈ ఫోటో చూసినట్టు గుర్తు అని చెప్పి తీశాను. ఈ పాంప్లెట్ ఎందుకు తీసుకున్నానంటే ఆ పాంప్లెట్ మీద రమణ మహర్షి ఫోటోనో లేకపోతే ఇంకా బుద్ధుడు ఫోటోనో ఏదో ఉంది, తమిళం రాదు, మడత పెట్టి బ్యాగ్లో వేశాను. అది తీసి చూస్తే మరి తిరువన్నామలై ధ్యాన మహాయజ్ఞానికి ఇన్విటేషన్ పాంప్లెట్ అది. కానీ తమిళం చదవటం రాదు కదా అనుకుంటే వెనక్కి తిప్పితే ఇంగ్లీష్లో ఉంది. అంతా ఇన్విటేషన్ అయ్యాక లాస్ట్లో శాకాహారిగా మారటం అనేది అహింసకు మొదటి మెట్టు, అహింసవాదులకి జ్ఞానం అనేది అబ్బుతుంది అనేది ఒక చిన్న కొటేషన్లా ఉండగానే, అరే నేను శాకాహారిగా మారితే బాగుంటుందేమో అని ఒక ఆశతోటి ఒక్క సంవత్సరం పాటు నేను ఆహారం ఇది మానేస్తాను, శాకాహారిగా ఉంటాను అనుకున్నాను. మరి నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళినప్పుడు మేడంకి పాంప్లెట్ చూపించినప్పుడు ఆవిడకి ఈ శాకాహారం గురించి ఇట్లా విషయం అనుకున్నాను అనగానే ఆవిడ నాకు కొన్ని విశేషాలు చెప్పారు. అసలు ఎందుకు శాకాహారిగా మారాలో ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఆ క్షణంలో నేను అరే ఇంత హింస జరుగుతుందా, ఒక జీవులకి ఇంత కష్టం కలుగుతుందా, నేను ఇంకెప్పుడు ఈ జన్మలోనే కదా అసలు ఏ జన్మలో కూడా ఈ ఇలాంటి హింస పెట్టే ఆహారాన్ని స్వీకరించను అని ఆ క్షణంలో అనుకున్నాను. ఆ తర్వాత ధ్యానంలో కూర్చుంటే అప్పటి వరకు అరగంటనే కూర్చునే నేను ఎన్ని గంటలు కూర్చున్నానో తెలియకుండా కొన్ని గంటల పాటు ధ్యానంలో కూర్చోవటం, మరి దివ్య చక్షు ఉత్తేజితం అంటే చక్కగా థర్డ్ I activate అవటం, ఎన్నో వింతలు విశేషాలు చూడడం మొదలవటం, అలా నా ధ్యాన జీవితం స్టార్ట్ అయిపోయింది. అంటే ఆ క్షణంలో అది విన్న క్షణంలోనే మేడం అలా చెప్పడమే నాలో ఒక ట్రాన్స్ఫర్మేషన్ వచ్చింది. అలాగే పత్రిజీ ఎన్ని జీవితాలని ఆ క్షణంలోనే మారిపోయేలాగా చేశారో మనకి తెలుసు. సో అలాగే పరమ గురువుల యొక్క విజ్ఞానం ఇలా వచ్చినప్పుడు, మన నుంచి అలా ప్రవహించినప్పుడు వారు సిద్ధంగా ఉంటే వెంటనే తీసుకుని ఆ క్షణంలోనే వాళ్ళలో మార్పు వచ్చేస్తుంది. రెండోది ఏంటంటే మీరు ఒక గొప్ప సేవకై మీ శరీరాన్ని సంసిద్ధపరిచి ప్రణాళికలను, లక్ష్యాలను అమలు చేసే మార్గంలో నడవాలని నిశ్చయించుకుంటారు. ఒక పాయింట్ ఇమీడియట్గా మీరు చేంజ్ అయిపోయారు. మరి రెండో పాయింట్ ఏంటంటే అలాంటి అద్భుతమైన విషయాలను తెలియచేయటానికి, వాటిలో సేవ చేయటానికి మీ శరీరాన్ని సంసిద్ధం చేసుకుంటారు, మీ మనసును సంసిద్ధం చేసుకుంటారు, మీరు టార్గెట్స్ పెట్టుకుంటారు, లక్ష్యాన్ని పెట్టుకుంటారు, దాని వైపు నడవటానికి సంసిద్ధులైపోతారు. అది రెండవ పాయింట్. అలాగే బోధనలో మరొక విషయం ఏంటంటే మీరు సౌందర్యం, మంచితనం, నిజాయితీ, ఉల్లాసం, స్వేచ్ఛ, ఇవి ఏడు పాయింట్లు ఎప్పుడూ చెప్తుంటారు ఈయన. ఇవన్నిటిలో త్యాగపూర్వక సేవ చేయటానికి మీ యొక్క ఆకాంక్షలను వాటిని అన్నిటిని విడిచిపెట్టేస్తారు. అంటే నేను ఆత్మ సౌందర్యం పొందాలి, అందరిలోని ఆత్మ సౌందర్యాన్ని పెంపొందించాలి అనే దానికోసం ఎంతో త్యాగపూర్వకంగా ఉంటూ మీ యొక్క పర్సనల్ డిజైర్స్ అన్నిటిని విడిచిపెట్టేస్తారు అని చెప్తున్నారనమాట. అదేవిధంగా మరి మీరు ఆ సౌందర్యాన్ని ఆరాధించటం వల్ల మీరే ఆ సౌందర్యంగా మారిపోతారు. అంటే ఇంకా ఆ ఆత్మ సౌందర్యం మీ భౌతిక జీవితంలో విడివిడిగా ఉండదు, అది ఇది కూడా ఒకటే అయిపోతారని చెప్తున్నారనమాట. అలాగే ఎప్పుడు నిజాయితీగా మాట్లాడడం, నిజాయితీ గురించి మాట్లాడడం చేసే మీరు ఒక రోజుకి అదే చేస్తూ చేస్తూ మీరే నిజాయితీకి ప్రతిరూపం అయిపోతారు, మీరే నిజాయితీ అయిపోతారు అని అంటున్నారనమాట. సో ఇలా అన్ని లక్షణాలు కూడా మనలో మారిపోతాయి. బోధన చెయ్యటం అంటే ముందు మనల్ని మనల్ని మార్చుకోవటానికి అనుకున్నాం కదా, మనం ఎప్పుడైతే ఆ విజ్ఞానాన్ని తీసుకుని అందిస్తున్నామో ఆ విజ్ఞానమే మనం అయిపోతామని చెప్తున్నారు. ఇక నాలుగో పాయింట్ ఏంటయ్యా అంటే ఈ బోధన సామూహిక చైతన్యాన్ని విస్తరిస్తుంది. మన యొక్క నాలెడ్జ్ ఎంత దాకా వెళ్తుందంటే మొదట ఇంటిలోనే ఉండి ఇంటి కుటుంబ సభ్యులకే తెలియజేసుకుంటూ మన చుట్టుపక్కల వాళ్ళని పిలుచుకుంటూ మెల్లమెల్లగా మనము కరోనా టైంకి జూమ్స్ అని మరి ఆన్లైన్ క్లాసుల ద్వారా దేశమంతా విస్తరించేసాం. మరి నెక్స్ట్ ఇయర్కి వచ్చేసరికి ఎంత విదేశాలకు కూడా విస్తరించేసాం. కొంతమంది ఫిజికల్గాను వెళ్ళారు, కొంతమంది ఆన్లైన్లో వెళ్ళారు. అంటే మనము మన యొక్క సామూహిక చైతన్యము మారిపోతుంది, మన చైతన్యం అంతవరకు విస్తరిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మరి రమణ మహర్షి ఎక్కడికి వెళ్ళలేదు, తిరువన్నామలై, మన తెలుగులో అరుణాచలం అంటాం, అక్కడే కూర్చున్నారు. కానీ ఆయన శిష్య బృందం ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వచ్చేవారంటే దేశ విదేశాల నుంచి కూడా. ఇప్పుడు ఆయన శరీరంతో లేకపోయినా అక్కడికి చేరుకుంటున్నారు అంటే అంత చైతన్యం విస్తరించింది, సామూహిక చైతన్యం అని అర్థం అనమాట. సో అలా మొత్తంగా మానవాళినే కాకుండా సౌర కుటుంబానికి విశ్వంలో భాగంగా మీరు మారిపోతారు. మీ బోధన ద్వారా మీరు విశ్వమానవుడిగా ఎదిగిపోతారని అర్థం. ఆ వర్డ్స్ వింటుంటేనే ఎంత ఆనందంగా ఉంది కదా మనకి. అలాంటి స్థితులు మనలో జరుగుతూనే ఉన్నాయి. ఎంతోమందిని మనం చూసాము. దేశ విదేశాలకే కాదు, సౌర కుటుంబానికి, విశ్వ కుటుంబానికి నువ్వు వారసుడు అయిపోతావు నాయన. స్వార్థపరత్వం ఆవిరైపోయినప్పుడు సామూహిక చైతన్యంగా మారిపోతుంది. మీలో స్వార్థం అనేది ఆవిరైపోతుందంట, అసలు ఇంకేం మిగలదు. ఎవరి కోసమో దేనికోసమో ఇంక వెనక్కి రావటం కుదరదనమాట. ఆవిరైపోవడం అంటే ఇంక మిగలలేని దానికోసం ఏం చేస్తాం, చేయటానికి ఏం మిగలదు అక్కడ. సో ఐదో పాయింట్ ఏం చెప్తున్నారా అంటే, మీపై మీరు అదు అదుపు సాధించేటట్లు చేస్తుంది. అంటే మన ఎమోషన్స్ని కానీ, లేకపోతే మనం సబ్ కాన్షియస్గా కానీ కాన్షియస్గా చేసే పనులు అన్నీ కూడా ఇంకా సోల్ లెవెల్లోకి వెళ్ళిపోతుంది. ఆ ఆత్మ చేతుల్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఈ భౌతికమైన విషయాలన్నీ కూడా ఆధ్యాత్మిక స్థితిలోనే జరిగిపోతుంటాయి, జరుగుతూనే ఉంటాయి. భౌతిక విషయాలు, పిల్లల పెళ్ళిళ్ళు, లేకపోతే ఉద్యోగాలు, చదువులు, ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. కానీ అవన్నీ మనం చెయ్యం, మన ఆత్మే నడిపించేస్తూ ఉంటుంది. ఇంతకుముందు మన మనస్సు, బుద్ధి ఇవన్నీ నడిచేవి కదా, ఇప్పుడు ఇవేమీ నడవు అనమాట. ఇవన్నీ కలిపి దాని లోపలికి వెళ్ళిపోయినాయి. సో అంత గొప్పది ఈ బోధన అంటే అని చెప్తున్నారనమాట. సో ఆలోచనలు అదుపులు అనేది క్రమంగా అధిష్టానానికి స్పందించే స్పందించేటట్లు చేసేస్తాయి. ఇక మీ ఆలోచనలు కానీ, మీ యొక్క యోచనలు కానీ, మీ యొక్క సరెండర్నెస్ అంతా కూడా ఆ హయ్యర్ మాస్టర్స్ యొక్క అధీనం కోసమే, వారు చెప్పే పనులు చేయటం కోసమే సరెండర్ అయిపోయి ఉంటాము. మీరు దానితో అనుసంధానించబడి బోధన గురించి మాట్లాడడం మొదలు పెడతారు. మీరు అనుకుంటారు మాట్లాడుతున్నారు అనుకుంటారు అందరూ, కానీ వారే మాట్లాడతారు మీ ద్వారా అని చెప్తున్నారు. ఇక ఆరో పాయింట్, బోధన మిమ్మల్ని సృజనశీలుగా మార్చేస్తుంది. అంటే మనం చేసే ప్రతి పనిలోనూ కూడా ఒక క్రియేటివిటీ వచ్చేస్తుంది. ఒక వంట చేస్తున్నా దాంట్లో ఒక క్రియేటివిటీ, మీరు ఒక జాబ్ చేస్తున్నా ఇదివరకు ఎప్పుడు ఎవ్వరూ చేయలేనంటి చక్కటి మిరాకిల్స్ ఆ జాబ్ వర్క్లో చూపిస్తూ ఉంటారు. అంటే ఎంతో ఇన్నోవేటివ్గా ఉంటారు. ఇందాక కొన్ని ఎపిసోడ్స్లో మనం తెలుసుకున్నాం, ఒక స్పిరిచువలిస్టు ఒక మరి గ్రేట్ సైంటిస్ట్గా మారితే వాళ్ళు ఎంత గొప్ప గొప్ప పనులు చేశారో అలాంటివన్నీ తెలుసుకున్నాం కదా. ఇదంతా వారు ఏ డిపార్ట్మెంట్ వాళ్ళైనా సరే, అది సైన్సా, డాక్టర్సా, లేకపోతే ఆర్థిక రంగమా, వాళ్ళు చేసే ఆ ఇన్నోవేషన్స్ లోక కళ్యాణానికి ఉపయోగపడతా ఉంటాయి. అది తరతరాలు వెళ్ళిపోయినా కూడా పలానా వాళ్ళు అప్పుడు ఇలా చేశారు. ఓకే, ఈ కాలంలోనే మన జేఆర్డి టాటా గురించో ఎవరి గురించో తెలుసుకుంటున్నాం అనుకోండి, వాళ్ళ తరంలో మరి అందరూ ఎంత సంపదను సమృద్ధిని తీసుకొచ్చారు, దాంట్లో ఎంతోమందికి మరి జాబ్స్ కల్పించారు. అంతేకాకుండా వాళ్ళ యొక్క జీవితాలు చూసుకుంటే వాళ్ళ ఆస్తులు కూడబెట్టుకోవడానికో వాళ్ళ యొక్క విలాసవంతమైన జీవితాలకు ఉపయోగించకుండా దాంట్లో ఎక్కువ సంపదను అందరికీ పం పంచడానికి, చారిటీకి, అంటే ఆర్థిక రంగంలో వాళ్ళు అలాంటి వాళ్ళు జన్మలు తీసుకుని వచ్చారని అర్థం అనమాట. అలా అన్ని డిపార్ట్మెంట్స్లోనూ వీళ్ళు అంత అంత అద్భుతంగా చేస్తారని అర్థం. తర్వాత బోధన మిమ్మల్ని మీకు మరింత సన్నిహితం చేస్తుంది. సో అంతే, మీరు మీకు మీరు తెలుస్తూ అర్థమవటం జరుగుతుంది. మీ మీ యొక్క ఇన్నర్ తోటి మీరు కనెక్ట్ అయి ఉంటారని అర్థం. మీరు ఇక ఎంత మాత్రం ఉద్వేగ భౌతిక ఈ శరీరాలుగా మీరు ఉండరు. మనోశరీరాలుగా, భౌతిక శరీరాలుగా ఇవి ఇక్కడే ఉంటాయి. ఈ భౌతిక శరీరం ఎలాగంది, మనసు ఏదో చెప్తుంటుంది, బుద్ధి ఏదో చెప్తుంటుంది, కానీ ఇవి మీరుగా ఉండరు. అవి అక్కడే ఉంటాయి, అవి ఏమన్నా చేసుకుంటాయి, కానీ మాత్రం మీరు అవి కాదని ఎరుకతో ఉంటారు. ఎంతో అద్భుతంగా మీతో మీరు మీరేంటో మీరు తెలుసుకుంటారు అని తెలియజేస్తున్నారనమాట. సో ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉందంటే మనం తెలుసుకున్నదేంటి, ఈ ఏడు ఆశ్రమాలు అనేవి మరి ఒక గొప్ప చౌహాన్లు, యోగులు, ఋషుల యొక్క ఆ సంబంధాలతోటి కనెక్ట్ అయితే అది మళ్ళా సంబాల మూలంతో కనెక్ట్ అయి ఉంటే అక్కడి నుంచి వచ్చే జ్ఞానమే ఈ ఏడు ఆశ్రమాలకు సరఫరా అవుతూ మళ్ళీ ఒక్కొక్క డిపార్ట్మెంట్కు సపరేట్గా మళ్ళీ ఎంతోమంది జ్ఞానాన్ని అందిస్తూ, శక్తిని అందిస్తూ, కాంతిని అందిస్తూ ఉంటే అప్పుడు ఆ పరంపరలో వారు ఎవరినైతే సెలెక్ట్ చేశారో వాళ్ళు వచ్చి ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన జ్ఞానాన్ని స్వీకరించి మరి ప్రపంచానికి అందిస్తూ ఉంటారు. ఈ అందించే క్రమంలో వాళ్ళు మరి ఎంత గొప్పగా మారిపోతారు అనే ఏడు పాయింట్ల రూపంలో మనకు తెలియచేశారు. ఏమంటే మనం ఏదైతే చేస్తున్నామో నిజాయితీని నిరూపిస్తున్నామంటే అక్కడ నిజాయితీయే నువ్వైపోతావు, లేకపోతే ప్రేమను పంచుతున్నామంటే ప్రేమనే నువ్వైపోతావు, జ్ఞానాన్ని పంచుతున్నావంటే జ్ఞానమే నువ్వైపోతావు. సైన్స్ అండ్ టెక్నాలజీ అయినా, ఆర్థిక రంగమైనా, వైద్య రంగమైనా, ఏ రంగంలోనైనా కూడా ఆ గొప్ప గొప్ప మిరాకిల్స్ చేసిన వాళ్ళందరూ కూడా ఈ సంబాల అనేది కనెక్ట్ అయ్యి వారిని జన్మల్ని తీసుకునేలా చేసి ఆ జ్ఞానాన్ని వారి ద్వారా ప్రసారం చేసింది అనే గొప్ప జ్ఞానం మరి ఈ ఈ అంశం ద్వారా మనం తెలుసుకున్నాము. బోధన అంటే ఏమిటి అనే అంశం ద్వారా.
మరి మరొక అంశంలోకి వెళ్దాము. ఎంతో చక్కటి జ్ఞానంలో బోధనలో అతి ముఖ్యమైనది ఏంటో ఇప్పుడు మళ్ళీ మనం తెలుసుకుందాం. బోధనలో అతి ముఖ్యమైన దాంట్లో అంటే మనం చెయ్యవలసినవి చెయ్యకూడనివి చెప్తున్నారనమాట. మనం ఎంతో ఒక పెద్ద బరువుని తల మీద పెట్టుకుని వెళ్తున్నాం అనుకోండి, ఎంతసేపు మొయ్యగలం? మొయ్యలేము. దాన్ని ఎప్పుడు దింపుకుందాం అనుకుంటాం చూడండి. అలాగా మనము ఎంతో జ్ఞానాన్ని పొందుతూ ఉంటామంట. అనేక రకాల పుస్తకాలని చదవటం ద్వారా, అనేక మందివి వినటం ద్వారా, అనేకమైనవి చూడటం ద్వారా ఇలా ఎంతో జ్ఞానాన్ని తీసుకుంటాం. కానీ అందులో ఏది అతి ముఖ్యమైనది, ఏది నేను చదవాలి, ఏది నేను చూడాలని ఎరుక లేకుండా దొరికినవన్నీ చదవటం, దొరికినవన్నీ చూడడం, టీవీలో వచ్చినవి అన్నీ వినటం, పా అంటే పేపర్లలో వచ్చేవి, టీవీలో వచ్చేవి, వాళ్ళు ఇలా అంట వీళ్ళు ఇలా అంట, అవన్నీ ఇలాంటివి తెలుసుకుంటారు. లేకపోతే కొన్ని మంచి విషయాలు తెలుసుకుంటారు. కానీ ఏది నేను ప్రత్యేకత ఇచ్చి ఇలాంటివే వినాలి, ఇలాంటివే చూడాలని ఎరుక లేకుండా ఉందనుకో, అప్పుడు మనం ఎలా తయారవుతామంటే ఆ మోయలేని భారంతో ఆ మూటనైనా పడేస్తాం, లేదంటే మనమైనా అనారోగ్యాలు పాలవుతున్నట్లుగా ఇప్పటి వరకు చదివినా విన్నా చూసిన జ్ఞానంతో మన జీవితం కన్ఫ్యూజన్లో పడిపోతుందంట. కనుక ఎరుకతో చెయ్యండి. మీరు చేసే ప్రతి ఒక్క అడుగు, ప్రతి మాట, చదివే చదువు, వినే మాటలు, చూసేవి అన్నీ కూడా ఎరుకతో చెయ్యండి అని చెప్తున్నారు. మనకి ఆల్రెడీ చాలామంది ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాత ఒక పిఎంసీనో లేకపోతే స్వాధ్యాయ స్వాధ్యాయంలోకి వెళ్దాం, గ్రంథాలయంలో ప్రోగ్రాం చూద్దాం ఇట్లా అనుకుంటారు తప్ప, పదండి అక్కడ ఏదో మరి అది జరుగుతోందంటే అది చూద్దాం ఇది చూద్దాం అంటూ పరిగెత్తారు. ఎందుకు? ఓకే ధ్యానం చేద్దాం, టైం ఉంది కదా ఇలా అనుకుంటారు. ఇలా అనుకోవడానికి ముందు మనం రాలేదు, ఈ ఈ మార్గంలోకి రాలేదు అనుకున్నప్పుడు మన సమయం ఎలా మనం కేటాయించే వాళ్ళమో చూస్తేనే మనకు అర్థమవుతుంది. అప్పుడు మనం ధ్యానం అనేది ఆ సమయమే లేదు మన దగ్గర. స్వాధ్యాయం అంటే కూడా యోగుల కథలే చదవాలని తెలియదు. అమ్మ చెప్పారు రామాయణమో లేదా కార్తీక పురాణమో ఇలాంటివి చదివేవాళ్ళము. అదే పక్కన స్వాతి లాంటివో మరి ఏమంటారు సినిమాల గురించి పెద్ద పుస్తకాలా వచ్చేది అది, సితారనో అలాంటి పుస్తకాలు చదివేవాళ్ళము. ఏదో కొంతమంది మాత్రం ఆ కూర్చుని ఎవరన్నా కబుర్లు చెప్పుకుంటే నచ్చకుండా వచ్చేసిన వాళ్ళము ఉన్నాము. కొంతమంది అక్కడ కూర్చుని వేరే వేరే కబుర్లు అంతా చెప్పుకుంటారు. ఒక ట్రైన్లో వెళ్తున్నారంటే పెద్ద పెద్ద రాజకీయాల గురించి తెలుసుకున్న వాళ్ళు అలా మాట్లాడతారు. కొంతమంది ఇగో ఈ క్రికెట్ మ్యాచ్ జరిగింది పలానాప్పుడు పాకిస్తాన్ వాడు ఇలా చేశాడు, లేకపోతే వీడు ఇలా చేశాడు, ఎన్ని విషయాలు తెలుసుకుని మాట్లాడుకుంటామో అదంతా చెత్తగా మారి మన బుర్రల్ని పాడు చేస్తుందంట. సో ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఎంతో ఎరుకతోటి మీరు ఇవన్నీ తీసుకోవాలి అనే విషయాన్ని బోధనలో అతి ముఖ్యమైన టాపిక్లో చెప్తున్నారు. ఇంకా వచ్చే ఎపిసోడ్లో మనం తెలుసుకుందాము. ప్రస్తుతానికి మాత్రం విరామం తీసుకుందాం. వచ్చే సంచికలో కలుద్దాం. ధన్యవాదాలు.